ఈ ఉప్పల్ రోడ్ ఈ నుంచి గట్కేశ్వర రాజు రోడ్ వేసినాం అంటారు వేసినారా ఏ లేదన్నా ఏ రోజు ఆటోలకు ఏమైనా ఇబ్బంది అయితే అన్నా మొత్తం గుత్తాలు ఆడ బండ్లు ఖరాబ్ అవుతున్నాయి టైర్లు పలుగుతున్నాయి మా బాధ అయితే ఒకటి పట్టించుకునేటోళ్ళు లేడు రెండోది ఈడి కాడికి దొవ్వుతారు నెల రోజుల వారు వండ పెడతారు మళ్ళా మట్టి వేస్తారు కంకర వేస్తారు ఆ కంకర్లతో మాకు చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళు ఖాళీ వచ్చి చూసి పోడు పెట్టడం మాత్రం అది వేస్ట్ మాట అది మొత్తం అక్కడికి మొత్తం ప్రజలు జీవితాలు మీకు కావాల్సి ఉంటే నా బండ్ల కూస పెడతా తీసుకపోతా శనిచర్ల చౌరస వరకు ఎన్ని గుంతలు ఉన్నాయి ఏం సంగతి మొత్తం చూపెడతాను ఎట్లున్నది అట్లే ఉన్నది ఎట్లున్నది అట్లనే ఉన్నది ఖాళీ మధ్యలో మాత్రమే మొన్న ఒక నెల కింద ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వేసారు రైట్ సైడ్ అయితే రెండు రోజుల కింద వేసారు నెల రోజులు గుంతాలు దాదాపు ఒక వంద మీటర్లు నూట యాభై మీటర్లు వేసి అంతే అంతే దానికి మొత్తం శనిచర్ల వరకు అయితే రోడ్ పడలేదు శనిచర్ల చౌరసాకా నుంచి అయితే అవతలకి గట్కేశ్వర వరకు అయితే ఉంది రోడ్ ఆడ కూడా మళ్ళీ సిపిఆర్ఐ కాడ కూడా రెండు మూడు గుంతాలు ఉన్నాయి ఏదో సిమెంట్ వేసి అది వేసి ఇది వేసి తప్పించి రెగ్యులర్ గా తిరుగుతావు నువ్వు అయితే రెగ్యులర్ పదమూడు ఇరవై ఏళ్ళు రోడ్ నడపబట్టి నడపబట్టి అవుతుంది కదా కానీ ఇప్పుడు వేసిన చెప్తున్నది వంద మీటర్లకి దాని కానీ సరేనా